సార్ ఏం సార్
ఇది మనకి నాగన్న గారని పీజీఆర్ఎస్ లో కలెక్టర్ గారి ఏమైతే సోమవారం దినము నిర్వహిస్తున్నారో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆ పెద్ద ఆయన ఒక దరఖాస్తు చేసుకున్నాడు. పీజీఆర్ఎస్ లో ఒక దరఖాస్తు చేసుకున్నాడు. ఆ దరఖాస్తు మేరకు తనకు సంబంధించిన విక్రయం చేసుకున్న దస్తావేజులు కూడా జతపరిచేసి దరఖాస్తు చేసుకుంటే ఆ దరఖాస్తును పరిశీలించి దస్తావేజుల ప్రకారంగా నోటీసులు ఇదివరకులోనే ఇక్కడికి ఒకసారి పంపించడం జరిగింది. ఇదివరకు ఇటు పంపించిన దాంట్లో వీళ్ళు అప్పుడు వీళ్ళకి వాళ్ళకి చిన్నపాటి ఘర్షణ వాతావరణం ఉండేది ఇదివరకే. ఆ సందర్భంలో వీళ్ళు కాగితాలు ఏమీ ఇవ్వకోకుండా మనకి సహకారం ఏమి చేయడం లేదు. అదే విషయాన్ని అర్జీదారులు చెప్పగా మళ్ళీ రెండవ నోటీస్ ఇంకొకసారి ఇవ్వండి సార్ అంటే రెండో నోటీస్ ఇస్తే కూడా గట్టిగా రొంత మందలిచ్చే మాదిరిగా చెప్పడం జరిగింది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో అయినా గొడవ వాతావరణం లాగానే ఉంటుంది, మీరు పూర్తి వివరాలు మీకు సంబంధించిన కాగితాలు దస్తావేజులన్నీ మాకు ఇచ్చేసి ఆ కాగితాల ప్రకారంగా మీదైతే మీరు తీసుకోండి, మీది కాకపోతే వాళ్ళు దివాల్సి వదలాల్సి వస్తుంది, మీరు మీ కాగితాలు ఇవ్వాల్సిందేదే అంటే ఇస్తామని సమయం కోరినాడు. ఒక టూ డేస్ బ్యాక్ మా గ్రామ సర్వేకి ఇచ్చారు. ఆ గ్రామ సర్వేర్ ద్వారా నేను తీసుకొని వేసేసి మళ్ళీ ఇప్పుడు ఒకసారి పరిశీలన చేసేసేసి నిజమేముంది, మొదట వీళ్ళు కొన్నారా మొదట వాళ్ళు కొన్నారా, అర్జీదారులే మొదటిది లేకపోతే భూములు కట్టుకొని ఇల్లు కట్టుకునే వాళ్ళు మొదట ఉన్నారా చూసుకొని ఇది సర్వే చేయాల్సిన సందర్భం ఏర్పడితే భూమిని సర్వే చేసి సర్వే చేసేకి సాధ్యం కాదు చట్టరీత్యా వ్యతిరేకమైన పని అంటే దానికి సమాధానంగా ఎండార్స్మెంట్ రూపంలో ఏం కాగితం ఉంటే మనకి సపోర్ట్ డాక్యుమెంట్ తెలియపరుస్తూ వాళ్ళకు ఒక ఎండార్స్మెంట్ ఒక మూడు నాలుగు దినాల లోపల మేము పూర్తి చేసి అర్జీదారుడికి సమాధానం చేయగలుగుతామని తెలియజేసుకుంటున్నాను.
సార్ ఈ సర్వే నెంబరు ఎంత సార్?
ఇది యాక్చువల్గా అనంతపురం మండలంలో పాపంపేట గ్రామము. పాపంపేట గ్రామం అంతా సోత్రిమ విలేజ్. సోత్రిమ విలేజ్ అయితే ఇక్కడ నైన్టీన్ సిక్స్టీ వన్ కంటే ముందు ఏమైతే ఉన్నాయో ఈ సోత్రిమ విలేజ్లో సర్వే నంబర్లు ఉండవు, వాటికంతా పైమాషి నంబర్ అనే పేరు మీదనే ఉంటుంది. సో నైన్టీన్ సిక్స్టీ వన్లో అప్పుడు సర్వే చేయడం వల్ల ఈ యొక్క పైమాషి నంబరు ఇరవై ఏడుని మొత్తం తొమ్మిది వందల అరవై మూడు ఎకరాల దాకా ఉంది ఈ ఈ గ్రామం మొత్తం విస్తీర్ణాన్ని. అరవై ఒకటిలో నైన్టీన్ సిక్స్టీ వన్లో సర్వే చేసిన తర్వాత సర్వే నంబర్ వారీగా ఈ గ్రామాన్ని విడగొట్టడం జరిగింది. ఇప్పుడు నైన్టీన్ సిక్స్టీ కానీ నైన్టీన్ సిక్స్టీ వన్ కానీ అంతకంటే పూర్వం ఏమైతే విక్రయాలు చేసుకొని ఉంటారో ఆ విక్రయ దస్తావేజులు చెక్కుబందులు అనుసరించుకొని మనం భూమిని గుర్తించాలి. చెక్కుబందుల ప్రకారంగానే గుర్తించాలి. ఎందుకంటే పైమాచి నంబర్ తొమ్మిది వందల తొమ్మిది వందల అరవై మూడు ఎకరాలకు ఒకటే నెంబరే ఉంటుంది. ఆ తొమ్మిది వందల అరవై మూడు ఎకరాలు మీరు రెండు రెండు సెంట్ల భూమి అంటే కూడా గుర్తించడానికి సాధ్యం కాదు. సో చెక్కుబందుల ప్రకారమే గుర్తించాలి. అయితే ఓల్డ్ డాక్యుమెంట్లో ఇదంతా పొలాలే కాబట్టి ఆ పొలాలను అనుసరించుకొని ఈ ఓల్డ్ డాక్యుమెంట్లో సిక్స్టీ వన్లో రాసుకున్న చెక్కుబందుల ప్రకారంగా అయితే ల్యాండ్ ఐడెంటిఫై అనేది ఇక్కడికే.
ఇక్కడే కూడా మ్యాచ్ అవుతుంది. అదే ప్రకారంగా ఈ పక్కన ఉన్న వాళ్ళందరినీ డాక్యుమెంట్లు కానీ లేదంటే మిగతావన్నీ చూస్తే కూడా సరిపోతుంది. అయితే ఈ సర్వే నెంబర్ నూట పదిహేడులో పదహైదో నెంబర్ ప్లాట్ ఇది. ఈ ప్లాట్ లేక వచ్చేసరికి ఒక కొత్తగా కట్టిన రెండు, ఒక ఇల్లు, ఇదొక జాగా, ఇదొక ఇల్లు, మూడు ఇల్లు ఉంది. పదహైదు పదహైదు ప్లాట్లు పదహైదు సెంట్లు ఉంది. ఈ పదహైదు సెంట్లు వీళ్ళకి డాక్యుమెంట్లు ఎలా వచ్చాయి అని వీళ్ళని అడిగితే కాలయాపన కానీ లేదా వీళ్ళకి వాళ్ళకి ఇదివరకులో జరిగినటువంటి సంఘటన వల్ల సహకారం చేయడం లేదు. ఇప్పుడు అదే సహకారంతో కొంత గట్టిగా మందలిచ్చి ఇవ్వండి, ఇస్తేనే దీనికి ఒక సమాధానం వస్తుంది, మీరు ఇవ్వకపోతే ఎన్నిసార్లు వచ్చినా మనం ఇదే గొడవ వాతావరణమే ఉంటుందంటే వాళ్ళు అడ్జస్ట్ అయ్యి కాగితాలు కూడా ఇస్తామంటున్నారు. ఇచ్చినారు కూడా, కొంతమంది ఇచ్చారు. పూర్తి వివరాలు కాగితాలన్నీ తీసుకొని దీనికి ఒక సమాధానం చేస్తారు.